నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా కేంద్రం ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించి చిన్నారులకు చుక్కల మందు వేస్తున్న జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సిజీఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం ピッコリ。 మరి అందరు తెలుసు పోలియో అనేది ఎంత ఘోరమైన ఉండేది మరి ఈ పోలియో స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలు అయింది మరి ఇప్పుడు పోలియో అనేది రావట్లేదు మరియు మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం మరి ఈ పోలియో తీసుకోవడం వల్ల మీ అందరికీ కూడా కలిగింది అవగాహన కలిగింది మీరందరూ కూడా పిల్లలకు ఇప్పిస్తున్నారు మరి ఈ పోలియో డ్రాప్స్ ఇప్పించిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు పిల్లలకు పాలు ఇవ్వకండి అది మేం పాల్వ్వకుండా ఉండాలి మరి ఇంజక్షన్స్ ఎప్పుడు ఏ నెలలో ఇవ్వాలి ఏ సంవత్సరం ఇవ్వాలి కూడా మీకు ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు చెప్పడం జరుగుతుంది అది పాటించాలి ఎందుకంటే ఒక్కొక్క నెలలో ఏ ఇంజెక్షన్ ఐదేళ్ళకు ఒకటి పదేళ్ళకు ఒకటి అట్లా ఇంజక్షన్ కూడా ఉంటున్నాయి ఇప్పుడు మరి మనకు ఈ జార్లీస్ రాకుండా కూడా ఇంజెక్షన్స్ ఇస్తున్నారు అవన్నీ జాగ్రత్తగా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి అలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తుంది మీ దగ్గర ఒక్క రూపాయి అడగట్లేదు గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది అంటే మీ పిల్లల పోషన్ బాగుండాలని మరి మేమందరూ కోరుకుంటూ మీరందరూ కోరుకుంటున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో మంచి ఓన్లీ వీళ్ళంతా కూడా హాస్పిటల్ ఉన్నవాళ్ళు అంటే మన సంగారెడ్డి మెడికల్ కాలేజ్ తర్వాత ఇంకా డెవలప్మెంట్ అవుతుందో మరి చాలా ఆనందం అనిపిస్తుంది నేను సంగారెడ్డిలో ఉన్న సంగారంలో డ్యూటీ చేసిన కానీ ఇంత పా అంటే పోలీ ఇట్లా ఉండేది కాదు ఉంటే ఇరవై మంది ముప్పై మంది బయట నుంచి పిలిపించి పిలిపించి మరి గ్యాదరింగ్ చేసే మనం కానీ ఈరోజు మన సంగారెడ్లో ఇంత మంచి ట్రీట్మెంట్ ఇంత మంచి అవకాశాలు కలుగుతున్నాయి సంతోషం ముఖ్యంగా కలెక్టర్ గారు చాలా ఆడపిల్లని అయినా కానీ ప్రతి దానికి స్పందలేస్తూ అందరికి ఎంకరేజ్మెంట్ ఇస్తూ మరి వెళ్తున్నారు అది కూడా చాలా అద్భుతంగా వాళ్ళందరూ కూడా మరి ఇలాంటి కార్యక్రమం భావిస్తూ సార్ ప్రోగ్రామ్కి చేసిన గౌరవనీయులైన ఎం టీజిఐసి చైర్మన్ నిర్మలా జగారెడ్డి గారికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరికీ ఇక్కడ విచ్చేసిన చేసిన నమస్కారం పల్స్ పోలియో అనేది మనము గత ముప్పై ఏళ్ళుగా పోలియో కోసం ఇమ్యునైజేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నాము అండ్ సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మనము మన సొసైటీ నుంచి ఎరాడికేట్ చేశాము దీనికి ప్రివెన్షన్ అనేది ఒక్కటే మార్గం కాబట్టి ఇమ్యునైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా జీరో టు ఐదేళ్ళు పిల్లల వరకు మనం కంపల్సరీ ఇమ్యునైజేషన్ చేసుకోవాలి సో ప్రభుత్వం సైడ్ నుంచి ఈరోజు మనము బూత్స్లో అంటే దాదాపు ఒక వెయ్యి లొకేషన్స్ లో ఇవి పిహెచ్సిస్ అవ్వచ్చు స్కూల్స్ అవ్వచ్చు మనం అక్కడ టీమ్స్ ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి ఈ చుక్కలు అనేది అందియాలి అని ఏర్పాటు చేశాము ఇదే కాకుండా ఈ రోజు ఎవరైనా మిస్ అయినా కూడా వచ్చే రెండు రోజుల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మన ఆశా వర్కర్స్ అందరు కూడా ఎఫర్ట్ పెట్టి అందరినీ కవర్ చేసేలాగా ప్రయత్నం చేస్తున్నారు మిమ్మల్ని అందరినీ మేము చేసేది ఒకటి ఈరోజు ఎవరైతే వచ్చారో అందరూ డ్రాప్స్ ఇప్పించి తీసుకెళ్ళండి మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి దాటి ఈరోజు సాయంకాలం వరకు వాళ్ళ ఊర్లో ఉన్న స్కూల్స్లో కూడా ఇది ఏర్పాటు చేశాము సో అక్కడ కూడా వాళ్ళు తీసుకోవాలని వాళ్ళకి చెప్పండి ఎవరైనా మిస్ అయి ఉండే మా ఆశా వర్కర్స్కి చెప్పి నెక్స్ట్ రెండు రోజుల్లో వాళ్ళు కూడా ఇమ్యూనైజేషన్ పొందాలని అనేది కోరుతున్నాను ఇదే కాకుండా మనకి అన్ని లో సబ్ సెంటర్స్లో జీరో టు త్రీ ఇయర్స్ ఉన్న పిల్లలకి కావాల్సిన వ్యాక్సినేషన్స్ ప్రభుత్వం నుంచి మనము ఫ్రీగా అందజేస్తున్నాము మీకు ఎలా ఎలా అయితే డెలివరీస్ అప్పుడు ప్రీ చెకింగ్ ప్లస్ పోస్ట్ నేటల్ చెకింగ్స్ జరుగుతూ ఉంటాయో దాంతోపాటు ఇమ్యునైజేషన్కి కూడా మన ఆశా వర్కర్స్ ఏఎన్ఎంస్ మీకు అందుబాటులో ఉంటారు మీరు టైం టు టైం ఆ క్యాలెండర్ షెడ్యూల్ మిస్ అవ్వకుండా కంపల్సరీ ప్రతి ఇమ్యునైజేషన్ కూడా పిల్లలకి అందియాలి అనేది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము పల్స్పోలియో ప్రోగ్రామ్ ఎనొగేషన్ చేసుకోవడం జరిగింది ఇది మూడు రోజుల పాటుగా ఈ ప్రోగ్రామ్ ఉంది ఈ రోజు ట్వెల్త్ నాడు మనం ఇన్ బూత్ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్ బూత్స్ అంటే స్కూల్స్లో అవ్వచ్చు మన పిహెచ్స్లో అవ్వచ్చు అన్ని లొకేషన్స్ లో మనం టీమ్స్ని ఏర్పాటు చేసి పల్స్ పోలియో వ్యాక్సినేషన్ జీరో టు ఫైవ్ డేస్ కిలో ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు ఎవరైనా మిస్ అయినా కూడా నెక్స్ట్ టూ డేస్ హౌస్ టు హౌస్ ప్రోగ్రామ్ అనేది ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము రోజు పిల్లలందరినీ జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలందరినీ మన సెంటర్స్కి తీసుకొచ్చి పల్స్ పోలియో వ్యాక్సినేషన్ చేయించుకోవాలి అనేది కొను